నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళనైన నన్ను కించపరిచేలా మాట్లాడిన మేయర్ సునీల్ రావు బహిరంగ క్షమాపణ చెప్పాలి. నెల రోజుల పర్యటనను 14 రోజులకు కుదించుకున్నప్పుడే నీకున్న పదవీకాంక్ష అర్థమవుతుంది. సునీల్ రావు అంటేనే స్వార్థానికి నిలువెత్తు నిదర్శనం. రాజకీయ కాంక్షతో నాయకులను, పార్టీలను మార్చే గుణం సునీల్ రావుది. మాకు పదవీ కాంక్ష లేదు. డిప్యూటీ మేయర్గా మా హక్కును మాత్రమే అడిగాం. మేము రాజీనామాకు సిద్ధం. మీరు సిద్ధమా? నీ పదవికి ఇంకో 5 నెలల కాలమే ఉంది. ఆ తరువాత నీ భవిష్యత్తు ఏంటని, మాకు జరిగిన అన్యాయంపై మేయర్తో పోరాటాలకు మేము సిద్ధమని, కరీంనగర్ను అభివృద్ధి చేసిన ఘనత నీది కాదు, మాజీ మంత్రి ప్రస్తుత శాసనసభ్యులు గంగుల కమలాకర్దని, గంగుల నగరాన్ని అభివృద్ధి చేస్తే నువ్వు నీ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకున్నావని, మేము తప్పుగా మాట్లాడామనిపిస్తే నువ్వు హుందాగా మాతో మాట్లాడాల్సింది ఉండే. మేము ఆది నుంచి ఒకే పార్టీని నమ్ముకున్నాం. నీ రాజకీయ స్వార్థం కోసం పార్టీలను మార్చిన ఘనత నీది. ఎమ్మెల్యే గంగులపై పోటీ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ కోసం ట్రై చేసింది నిజం కాదా? దీనిపై తడిబట్టలతో ప్రమాణం చేసేందుకు నేను సిద్ధం అంటూ మండిపడ్డారు.
గట్టిగా చెప్పాల్సి వస్తుంది ఫ్యాన్ మంచి.
నమస్కారం. మేయర్ గారు రాజకీయ కాంక్ష ఎవరిదో కరీంనగర్ ప్రజలందరికీ తెలుసు. 33 రోజుల అమెరికా పర్యటన అని వెళ్ళి కలెక్టర్ గారు నోటీస్ ఇవ్వగానే 14 రోజులకు కుదించి వస్తున్నప్పుడే నీకు రాజకీయ కాంక్ష ఎంత ఉందో తెలిసిపోతుంది. సునీల్ రావు అంటేనే రాజకీయ కాంక్ష. రాజకీయ కాంక్షతో నాయకులను, పార్టీలను మార్చే గుణం ఉందని అందరికీ అర్థమైపోయింది. మాకు ఎటువంటి పదవి కాంక్ష లేదు. డిప్యూటీ మేయర్గా మా హక్కుని మాత్రమే మేము అడిగాము. దానిని కూడా నువ్వు చులకన చేసి మాట్లాడుతున్నావు కదా. ఇప్పుడే ఈ క్షణమే మా డిప్యూటీ మేయర్ పదవికి రాజీనామా చేస్తాను. నీ పదవి కాంక్ష లేకపోతే నువ్వు మేయర్గా ఈరోజు రాజీనామా చేసేందుకు సిద్ధమా?
మా హక్కులను ప్రశ్నించితే మాపై తప్పుడు ఆరోపణలా? మీ తప్పులను మిమ్మల్ని ప్రశ్నించే వారిపై ఎదుటి దాడి చేయడమే మీ నైజమా? మీ నైజం కదా? మొన్నటి వరకు వినోద్ కుమార్ పేరు చెప్పి నువ్వు ఇప్పుడు బండి సంజయ్ పేరు ఎత్తుకున్నావు అంటే నీ గురించి అర్థం చేసుకోవచ్చు. ఓ బీసీ మహిళ డిప్యూటీ మేయర్ అయిన నన్ను అభిమానించే విధంగా, కించపరిచే విధంగా మేయర్ హోదాలో ఉన్నావు. నీవు నన్ను దిగజారుడు రాజకీయాలు అని అన్నావు. వెంటనే క్షమాపణ చెప్పాలి. నగరపాలక సంస్థలో 36 మంది మహిళా గౌరవ పాలకవర్గ సభ్యులు మరియు రాజకీయాల్లో ఉన్న మహిళలు అందరినీ మరియు మహిళా లోకాన్ని మేయర్ కించపరిచినట్లే. కాబట్టి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. వెన్నుపోటు రాజకీయము నీకు వెన్నుతో పెట్టిన విద్య. ఆ విషయం కరీంనగర్లో ఉన్న ప్రజలకందరికీ తెలుసు. నిన్ను మేయర్గా చేసిన వినోద్ కుమార్కు వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదా? నాలుగున్నర ఏళ్ళుగా మహిళా డిప్యూటీ మేయర్గా ఎన్నడూ కూడా నువ్వు నాకు గౌరవం ఇవ్వలేదు. నిన్న కూడా మీరు విడుదల చేసిన వీడియోలో నన్ను అవమానించే విధంగా ఉన్నందున మహిళా కమిషన్ను కూడా ఆశ్రయిస్తా. ఇప్పుడు అమెరికాలో ఉండి ఈ వీడియో ద్వారా పంపిన విషయాలను ప్రజలు గమనిస్తున్నారు. మున్సిపల్ చట్టంలో కల్పించిన హక్కులను మీరు కాలరాస్తే దానిని అమలు పరచాలని కలెక్టర్ గారిని కోరడం మేము చేసిన తప్ప. ఎందుకు నీవు అభద్రత గురవుతున్నావు? మేయర్ అహంకారంతో మహిళను అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు మహిళా ప్రజాప్రతినిధులు, మహిళలు అందరూ నాకు మద్దతు తెలపాలని పత్రికల ద్వారా విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్న క్లారిఫికేషన్ ఇద్దామని మా డిప్యూటీ మేయర్ గారు మరి నేను నగర అధ్యక్షునిగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న మాట్లాడిందల్లా మొత్తం కూడా మా వీడియోలు ఉన్నాయి, మా పత్రికల్లో మేము చెప్పిన విధం ఉంది. ఎక్కడ కూడా మేయర్ గారిని కించపరిచే విధంగా ఎక్కడ మాట్లాడలేము. మేము గౌరవంగానే మాట్లాడినాం. మా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుపోతాం. ఆయనే మా పార్టీ మేయరే, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ డిప్యూటీ మేయరమే, మాకు ఎందుకు ఇచ్చిపోలే, ఎందుకు చెప్పిపోలేదు అని అన్నాం.
ఇదే విధంగా మాట్లాడినాం తప్ప ఆయన అవమానించే విధంగా, ఆయన గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడలే. దానికి సాక్ష్యమే పత్రికా మిత్రులు. కానీ ఆయన నిన్న సాయంత్రం అక్కడి నుంచి వీడియో కానీ పత్రికా మిత్రులకు పంపిన దాంట్లో ఒక గౌరవ డిప్యూటీ మేయర్గా ఉన్న బీసీ మహిళ, అసలు మేము బీసీ రిజర్వేషన్లే, మహిళ బీసీ రిజర్వేషన్లనే మరి వీరు కార్పొరేటర్గా గెలవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం బీసీ మహిళ అనే డిప్యూటీ మేయర్ ఇవ్వడం జరిగింది. అంటే బీసీ అని చెప్పుకోవద్దా? కులం పేరు చెప్పుకొని రాజకీయం చేస్తున్నాం అంటున్నావు, బీసీ పేరు చెప్పుకోవద్దా? బీసీలం బీసీ అని చెప్పుకోకపోతే ఏమని చెప్పుకున్నాడు? అది ఒకసారి మరి సునీల్ రావు గారు దానికి జవాబు చెప్పాలి. మరి నిన్న మేము వెన్నుపోటు రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ సునీల్ రావు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇండిపెండెంట్ పోటీ చేసిన జగపతి రావుకు ఆనాడు సపోర్ట్ చేసింది నువ్వు కాదా? కాంగ్రెస్ నాయకుడు చొక్కారావు కొడుకు పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ నుండి ఆయనకు సపోర్ట్ చేయింది నువ్వు కాదా? పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్నప్పుడు ఆయనతో నుండి తర్వాత ఆయనకు వెన్నుపోటు పొడిచి బయటకు వచ్చింది నువ్వు కాదా? మొన్నటికి మొన్న మా బామ్మార్ది అని వినోద్ కుమార్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు మా బామ్మార్ది సునీల్ రావును మేయర్ చేయాలని ముఖ్యమంత్రిని ఒప్పించి నిన్ను మేయర్ చేస్తే మొన్నటి ఎంపీ ఎలక్షన్లో నువ్వు వెన్నుపోటు వెలిసింది నిజం కాదా? ఈ ప్రజలకు తెలుసు, కరీంనగర్ ప్రజలకు తెలుసు. ఎందుకంటే మీరు మాట్లాడేది కాబట్టి దానికి జవాబుగా మేము మాట్లాడుతున్నాం. ఈరోజు కరెక్ట్ జనవరి 28 తారీఖు మా పీరియడ్ అయిపోతుంది. 5 నెలల తర్వాత నువ్వు పిస పిస అవుతావు, పిసోనాయి తిరుగుతావు, నాకైతే అర్థమవుతలేదు. ఇక ఒక్కసారి ఆ అహంకారపూరితమైన మాటలు ఉద్దేశపూర్వకంగా బెదిరించే విధంగా, మహిళలను అవమానపరిచే విధంగా, బీసీలను కించపరిచే విధంగా మాట్లాడే సుకుమారరావు ఆయన మిస్సెస్ ఇలా వదినే, సంత వదినే, తల్లితో సమానమైన వదినే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే అది ఓర్వక కాంగ్రెస్ పార్టీ రేబల్గా నీ భార్యను పెట్టి వదినను ఓడగొట్టింది నువ్వు కాదా? నీది కాదా రాజకీయ కాంక్ష? దానికి ఓడగొడితే వాళ్ళ సంత అన్న మా మిత్రుడు సుకుమారరావు గారు మానసిక క్షోభకు లోనై అనారోగ్యం పాలైంది ఈ కరీంనగర్ ప్రజలకు మీ తెలియదా? మరి 33 రోజులు వేల మనిషివి చెప్పినా అంటున్న వాళ్ళు ఎవ్వరికి చెప్పలే. మేము కూడా నిన్న పత్రికల్లో చెప్పినాం, 8 గంటలకు మెసేజ్ ద్వారా తెలిపినాం. కార్పొరేట్లకు కానీ డిప్యూటీ మేయర్ కానీ మాకు మెసేజ్ ద్వారా తెలిసింది, పత్రికలకు కానీ ఎవరికి చెప్పలేనే. పత్రికల ద్వారా 8 గంటలకు. ఈయన 9:30కు ఫ్లైట్ అండి, అమెరికా పోయే ఫ్లైట్ 4 గంటల ముందు పోవాలి. ఈయన 6 గంటలకు ఎయిర్పోర్ట్లో లోపలికి వెళ్ళిండు. లోపలికి వెళ్ళాక చెక్ ఇన్ అయినాక అందరు పెట్టిండు 8 గంటల 5 నిమిషాలు. ఎందుకు అంత భయం? 2 నెలల కింద టికెట్ కొన్నావు కదా, తోటి ప్రజాప్రతినిధులకు తోటి నాయకులకు చెప్తే ఏమవుతుంది? అది చెప్పు నీది. ఇక జోడు పదవుల గురించి చెప్తాడు. ఆశ్చర్యం. ఇంకా సునీల్ రావు ఆశ్చర్యం జోడు పదవుల గురించి చెప్పుడే. దొంగ దొంగ అంటే దొంగనే దొంగ దొంగ అన్నాడట. జోడు పదవుల గురించి చెప్తాడు. ఇక్కడ బీసీ రిజర్వేషన్ మహిళలో గంగుల కమలాకర్ గారు మాజీ మంత్రి వాళ్ళు, స్థానిక శాసనసభ్యులు, బీఆర్ఎస్ టికెట్ మా మిస్సెస్కి ఇవ్వడం జరిగింది. 12 ఏళ్ళుగా పార్టీ పనిచేస్తున్నాం కాబట్టి పార్టీ క్యాడర్ని కాపాడాలి, హరిశంకర్ నువ్వు ఉండాలని ఒప్పించి నన్ను ఎమ్మెల్యే గారు పెట్టారు. ఈ జోడు పదవులు అంటే ఒక్కలకు ఉండేదాన్ని జోడు పదవులు అంటారు. ఇద్దరం పనిచేస్తున్నాం. మా ఇంట్లో ఆమె కార్పొరేటర్గా ఎలక్టెడ్, నేను బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా నన్ను ఎలా టౌన్ ప్రెసిడెంట్ ఏడాదిన్నర కింద ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చేసిండు, పార్టీ అధిష్టానం చేసిండు. కానీ నువ్వు మాత్రం 2005లో మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంఎస్ఆర్ మంత్రిని ఒప్పించుకొని ఎంతోమంది ఆశావాళ్ళు ఉన్నప్పుడు కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు పాపం వాళ్ళను దొక్కేసి వాళ్ళను ఒత్తేసి మార్కెట్ కమిటీ చైర్మన్గా నువ్వే, కాంగ్రెస్ కార్పొరేటర్గా నువ్వే, కాంగ్రెస్ పార్టీలో స్టేట్ పిసిసి సెక్రటరీగా, జిల్లా యూత్ ప్రెసిడెంట్గా ఈ పనిచేసింది ఎవరు? 3 పదవులు, నీకు ఒక్కటి కాదు. ముక్కు మీద వేలేసుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు నువ్వు మాట్లాడితే. కానీ తోటి నాయకులు ఇక్కడ కూడా ఆశ్చర్యం ఉన్నారు. ఇక్కడ కూడా కరీంనగర్ నగరంలో ఉన్న రాజకీయాల్లో ఉన్న నాయకులు ఈ నెల అని వెన్ను పోటుకు కేరా పడ్డాసు నువ్వే, రాజకీయ కాంక్షకు నిలువటు అద్దం వలె నువ్వే.
అదేవిధంగా నువ్వు మాట్లాడింది ఒక మహిళను అవమానపరిచే విధంగా, ఒక డిప్యూటీ మేయర్ హోదాల తోటి కార్పొరేటర్ 40 మంది గౌరవ కార్పొరేటర్లు అధిష్టానం మేరకు మిమ్మల్ని మేయర్గా వీరిని డిప్యూటీ మేయర్గా చెప్తే, నిన్న మేము క్లారిఫికేషన్ ప్రెస్ మీట్ పెడితే దానికి అభద్రభావానికి లోనై నువ్వు నిన్న మాట్లాడిన వీడియో పత్రికకు పంపింది చాలా అభ్యంతరకరంగా ఉంది, ఒక మహిళను అవమానించే విధంగా ఉంది. మేము కూడా అధిష్టానానికి కంప్లీట్. ఒక మేయర్ హోదాలో నువ్వే చెప్పినావు వీడియోలో, 30 ఏళ్ళ రాజకీయంలో నేను పదవులకు ఎంబడి పడలేదని. పదవులకు ఎంబడి పడకపోతే ఇదేంటిదే? పదవులకు ఎంబడి పడ్డావు కాబట్టి ఆనాడు కాంగ్రెస్ పార్టీని మార్చి నీకు రాజకీయ భిక్ష పెట్టిన జగపతిరావు కొడుకును విమర్శించడం, నీకు రాజకీయాల పదవులు ఇచ్చిన ఎంఎస్ఆర్ మనమల్ని విమర్శించడం, నీకు రాజకీయాలలో అధికార పార్టీలో నిన్ను స్థాయికి తీసుకుపోయిన పొన్నం ప్రభాకర్ని విమర్శించడం, నిన్ను రాజకీయాల్లో ఇలా మేయర్ చేసిన వినోద్ కుమార్ను వెన్నుపోటు పోవడం, చేతు గుర్తు మీద గెలిచి బీఆర్ఎస్ పార్టీలకు వచ్చి ఈ పార్టీలో ఉరువులు వచ్చినట్టు వచ్చి ఒకటేసారి నువ్వు బీఆర్ఎస్ సింబల్ మీద గెలిచినావు సునీల్ రావు గారు. కానీ చల్ల స్వరూపరాణి హరిశంకర్ అంటే 2 సార్లు కారు గుర్తు మీద గెలిచినాం మేము. 2014లో కారు గుర్తు మీద గెలిచినాం, 2020లో కారు గుర్తు మీద గెలిచినాం. కాబట్టి మాకు డిప్యూటీ మేయర్ ఇచ్చిండ్రు. మరి నీకెట్లా ఇచ్చిండ్రు డిప్యూటీ మేయర్ అని? మా కులము బీసీ అని మాట్లాడినావు కదా, వెలమ సామాజిక వర్గానికి నువ్వు చెందినావు కాబట్టి నీకు ఆ పదవి వచ్చింది. కానీ నువ్వు జీ రాకున్నా నీకు మేయర్ పదవి రాదు. పదవి వచ్చింది నువ్వు కులం పేరు మీద వచ్చింది నీకు పదవి, మాకు కాదు. కులం పేరు మీద పదవి రాదు. బీసీ వర్గం, బీసీ అని చెప్తున్నాం, ఎక్కడ కులాన్ని వాడుకొని రాజకీయం చేస్తలేం. ఈడ బీసీ ఉన్న వాళ్ళని బీసీ కూడా చెప్పుకోవద్దని బెదిరించడమా? ఇది కరీంనగర్లో ఉన్న ప్రజలు కానీ, కరీంనగర్లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, మా మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గ సభ్యులు కానీ ఆలోచించవలసిన విషయం. ఇది చల్ల స్వరూపరానికో హరిశంకర్కో ఓ బీసీ బిడ్డలుగా చిన్న చిన్నగా మేము ఎదుగుతుంటే మమ్మల్ని ఓర్వలేక ఒక అగ్ర వర్గాలకు సంబంధించిన మేయర్ అహంకారంతో మా మీద ఎటువంటి అటు వీడియోలు పెట్టి ఎటువంటి అటు పత్రికల్లో మనం అవమానపరిచే విధంగా చేస్తున్నారు కదా. తప్పకుండా మా డిప్యూటీ మేయర్ గారు ఛాలెంజ్ చేసారు, ఛాలెంజ్ స్వీకరించు. ఇప్పుడే మేము కలెక్టర్ దగ్గర పోతాం, తప్పకుండా మా రాజీనామాను సమర్పిస్తాం. నువ్వు అమెరికా నుంచి రాజీనామా సమర్పించు, నీతో అవుతుంది అది కాదు. తెలుసు, మీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు నువ్వు పదవి లేకపోతే ఒక్క రోజు కూడా ఉండలేవని. మరి 5 నెలలే ఉంది మన పీరియడ్ ఖచ్చితంగా.
ఇవాళ ఆగస్టు 28వ తారీఖు ఈరోజు వెన్నుపోటుకు కేరాఫ్ అడ్రస్ సునీల్ రావు. నువ్వు ఇక రాజకీయ కాంక్ష గురించి మాట్లాడతాడు, ఇది ఇంకా ఆశ్చర్యం. ఎందుకంటే ఈయన ఒక 2005లో కార్పొరేటర్గా ఒక డివిజన్లో టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ పక్కవాడలో ఆయన మాట్లాడే మేరుపై ఇటు బీసీలు కానీ అటు మహిళలు కానీ ఇటు రాజకీయాలు ఉన్నోళ్ళందరూ కూడా మాకు మద్దతు తెలపాలి. దయచేసి ఇటువంటి అహంకారపూర్వమైన వ్యక్తిపై మనం తప్పకుండా చర్య తీసుకునే వరకు ఎంత దూరమైన పోరాటం చేస్తాం మేము. మాతో దయచేసి అందరూ కూడా కలిసి రావాలని పత్రికల ద్వారా పేరు పేరున కోరుకుంటూ, ఇటువంటి వాళ్ళు ఉంటే ఇంకా కరీంనగర్కు నష్టం తప్ప లాభం లేదు. ఇంకో మాట కూడా చెప్పిండు సునీల్ రావు నిన్న చూస్తే, గౌరవ కార్పొరేట్లు అందరినీ కలుపుకొని అభివృద్ధి చేసిన వాళ్ళు, గౌరవ కార్పొరేట్లను కలుపుకొని అభివృద్ధి చేసింది గంగుల కమలాకర్ గారు, నువ్వు కాదు. పట్టణాన్ని ఆయన అభివృద్ధి చేస్తే నీ కుటుంబాన్ని నువ్వు అభివృద్ధి చేసుకున్నావు మేయర్గా. ఇక్కడ ఏ వర్క్ జరిగినా ఆ వర్క్ ఎంబడి చేపించింది మాజీ మంత్రి వాళ్ళు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ తప్ప నీకు దాని గురించి ఆ తెలియదు, రౌతి తెలియదు. మొత్తం కూడా ఆయన సివిల్ ఇంజనీర్గా వారు డెవలప్ చేసారు. కానీ ఆ వర్కుల కాంట్రాక్టర్లతోని నువ్వు లాభపడి నీ కుటుంబాన్ని డెవలప్ చేసుకున్నావు, కరీంనగర్ని కాదు. కరీంనగర్ ప్రజలందరికీ తెలుస్తుంది. ఊరుని డెవలప్ చేసింది గంగుల కమలాకర్, ఈయన డెవలప్ అయిన కుటుంబం డెవలప్ చేసుకున్నది సునీల్ రావు కాదు అని అందరికీ తెలుసు. ఇప్పటికి కూడా గౌరవంగా మాట్లాడుతున్నాం. నువ్వు ఆ 30 ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నా అన్నావు. మేము నిన్న మాట్లాడినాం, నువ్వు ఫోన్ చేసి 30 ఏళ్ళ రాజకీయాల్లో మేయరు మాకు బాసు మేయర్ అంటే మాకు చెప్పలే, మేము బయటకు వచ్చినాం. ఫోన్ చేసి హరిశంకర్ డిప్యూటీ మేయర్ గారు మీరు గట్లెందుకు చెప్తుర్రు, మిమ్మల్ని ఎక్కడా నేను తక్కువ చేసినా అని మాట్లాడితే ఒక ఉందాతనం ఉండు. ఎదురుదారి తిరిగి ప్రెస్ మీట్ పెట్టి మమ్మలను వెన్నుపోటుదారులను, అసలు వెన్నుపోటు మేము 2020 నుంచి వెళ్ళి 2000 సంవత్సరం నుంచి వెళ్ళి గంగుల కమలాకర్ కౌన్సిలర్ అయిన నుంచి వెళ్ళి గంగుల కమలాకర్ గారు ఎంబడి ఉన్నా హరిశంకర్ గారు. నువ్వు 30 ఏళ్ళలో ఎందరిని మార్చినవే? జయపతిరావు వాయ్, ఎంఎస్ఆర్ వాయ్, శ్రీధర్ బాబు వాయ్, పొన్నం ప్రభాకర్ వాయ్, గంగుల కమలాకర్ వాయ్, ఆయన మన వినోద్ కుమార్ వాయ్, ఇప్పుడు బండి సంజయ్ జపం చేస్తున్నారు.
బండి సంజయ్ చెప్పని చెప్తున్నా, ఆయనకు కూడా తెలుసు బండి సంజయ్. బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి, ఎంపీ, లోకల్ కార్పొరేట్లు, నీ గుణం తెలియదా? దగ్గర కూడా రానియాడు ఆయన కూడా. ఇటు కాంగ్రెస్ దగ్గర రాలేదు, అటు బీజేపీ దగ్గర రాలేదని మళ్ళా యూటర్న్ తీసుకొని వచ్చినావు, తెలియదా? ఇప్పుడు చెప్తున్నా ఈ పత్రిక ముఖంగా నేను ప్రమాణం చేస్తా తడి బట్టలతోని. ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు నువ్వు ఎమ్మెల్యేకు ప్రయత్నం చేసింది నిజం కాదా? ఎమ్మెల్యే గంగుల కాకుండా పోటీ చేయాలనుకున్న నిజం కాదా? అది అందరికీ తెలుసు. నువ్వు ఎవరెవరికి చెప్పినా కూడా వాళ్ళ సాక్ష్యాలతో సహా ఉన్నది. కానీ బీజేపీ బండి సంజయ్ ఉన్నాడు, ఇక్కడ బీఆర్ఎస్ ఇక గంగుల కమలాకర్ ఉన్నాడు, నాకు రాదని కాంగ్రెస్ ప్రయత్నం చేసి కాంగ్రెస్ ఇక్కడ ఏం అవ్వలేదు, పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని, ఈ ఏడాది అర్థం 2 ఏళ్ళు నష్టపోవడం ఎందుకని ఆగినావు తప్ప నీ బుద్ధి తెలియందా? ఇప్పటికైనా మమ్మల్ని విమర్శించుడు మానుకో, మా గురించి మాట్లాడు మానుకో, మమ్మల్ని తక్కువ చేసుడు మానుకో. తప్పకుండా 4.5 ఏళ్ళల్లా కరీంనగర్ అభివృద్ధికి నువ్వు చేసింది ప్రజలకు తెలుసు. తప్పకుండా ఈ 4.5 ఏళ్ళల్లో నీ అభివృద్ధిపై కూడా తప్పకుండా మేము ఆలోచన చేస్తాం. ఆ లైన్లో ఎంత దూరమైనా కొట్లాడేందుకు రెడీ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you అన్న. తెలుసు పార్టీల కట్టుబడి నువ్వు ఉంటావా, హరిశంకర్ కట్టుబడి పనిచేస్తున్నా ప్రతి కార్యకర్తకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కరీంనగర్ అధిష్టానానికి కూడా తెలుసు. అది కూడా మర్చిపోకు. అప్పుడే తెలిసిపోయింది, నీ చెప్పకుండా పోయి నీ వ్యవహారం అంతా కూడా అధిష్టానానికి ఎప్పుడో తెలిసిపోయింది. అందుకే నిన్ను దూరం పెట్టి నువ్వు కూడా దూరం దూరం ఉంటున్నావు.